క్లాస్ ఎగ్జామ్ సంబంధించి హ్యాపీగా ఉన్నారా, టెన్షన్గా ఉన్నారా? హ్యాపీగా ఉన్నారంటే అంతా చదివేసుకున్నారా? రేపు పెట్టినా రాసేస్తారా ఎగ్జామ్? సో ఇంకా చదవాల్సింది ఉంది. ఏ రోజు ఉంది ఎగ్జామ్? ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? March eighteenth. So ఈరోజు మనకు January twenty fourth, twenty five days ఉంది ఇంకా, fifty five days. So fifty five days is a good amount of time. Tenth class అన్నది చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీ ఫ్యూచర్ అనేది టెన్త్ క్లాస్ లో మీరు ఎంత బాగా చదువుతారు, ఎంత బాగా పర్ఫార్మ్ చేస్తారు అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. తర్వాత ఏ ఎగ్జామ్ కానీ ఏది అటెండ్ అయినా కూడా మీ టెన్త్ క్లాస్ మార్క్స్ అనేది చూస్తారు, ఎంత పర్ఫార్మెన్స్ ఉంది అన్నది. కాబట్టి ఈ ఎగ్జామ్స్ అందరు కూడా సీరియస్ గా తీసుకోవాలి first, because this is like the foundation for your future. So foundation strong ఉంటేనే తర్వాత బిల్డింగ్ కూడా స్ట్రాంగ్ ఉంటుంది. కాబట్టి ఆ, ఈ వచ్చే నెక్స్ట్ టూ మంత్స్ టైంలో అందరు కూడా చాలా సీరియస్ గా చదవాలి. ఆ, ఈ ఎగ్జామ్ లో మీరు టెన్త్ లో బాగా పర్ఫామ్ చేస్తే మీకు కూడా కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఏదో చాలా తక్కువ అట్లట్లా పాస్ అయితే మీ you won't be that confident later. So ఇప్పుడు మీరు మంచిగా నైన్ టెన్ గ్రేడ్స్ తో మీరు పాస్ అయితే నెక్స్ట్ ఇంటర్ కానీ డిగ్రీ కాలేజ్ లో కానీ you yourself will be very confident. So అందుకు కూడా ఇప్పుడు టేక్ it very seriously. చదువు అన్నది it's a very education is an empowering tool. So చదువే ధైర్యం, చదువే శక్తి అంటారు. కాబట్టి మీకు సమాజంలో ఫ్యూచర్లో ఆత్మస్థైర్యంతో ఉండాలి అనుకుంటే, మీ కాళ్ళ మీద మీరు ఆ, నిలబడాలనుకుంటే, ఆత్మవిశ్వాసంతో ఉండాలనుకుంటే చదువు అనేది నెగ్లెక్ట్ చేయకూడదు. ఆడుకోవాలి, ఫ్రెండ్స్ చేసుకోవాలి, that all is there. అది కూడా that is also important part of life, but studies are very crucial. So మీకు ఫైనాన్షియల్గా ఇంప్రూవ్ అవ్వాలనుకున్నా, సొసైటీలో మీకంటే ఒక మంచి స్థానం, ఒక రెస్పెక్టబుల్ స్థానం ఉండాలనుకుంటే మాత్రం don't neglect studies. So మీ అందరూ కూడా లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలంటే this is the foundation period. కాబట్టి అందరూ కూడా ఆ, ఈ ఎగ్జామ్స్లో బాగా చదివి, బాగా ప్రిపేర్ అయ్యి ఆ, మంచిగా మార్క్స్ తెచ్చుకుంటారని కోరుకుంటున్నాను. టెన్త్ క్లాస్ సంబంధించి ఏదైనా మీకేమైనా డౌట్స్ ఉంటే ఒకరిద్దరు you can just ask.
And మిమ్మల్ని నేను సెవెన్ అక్కడ ఎగ్జిబిట్స్ జరిగాయి కదా మ్యామ్ మన స్టేట్లో, అక్కడ ఎగ్జిబిట్స్లో మిమ్మల్ని చూశాను మ్యామ్. అండ్ ఫస్ట్ టైం అంటే యంగ్ కలెక్టర్ని చూడడం ఫస్ట్ టైం. అంటే యంగ్ కలెక్టర్ చూడడం ఫస్ట్ టైం మ్యామ్. అండ్ మిమ్మల్ని, నాకు కలెక్టర్ అవ్వాలని చెప్పేసి చిన్న ఆశ మ్యామ్. అండ్ మిమ్మల్ని చూసిన తర్వాత I'm shock ma'am. పక్కా చెప్తున్నాను, నేను చాలా మంది కూడా చెప్తున్నాను, మీ ఇన్స్పిరేషన్ ఎవరు అని అడిగితే నేను మా క్రాంతి మేడం అని చెప్పేసి Pakka.
Okay, thank you.
And ఇంత ఏజ్లో జాబ్ అంటే అది కలెక్టర్ స్థాయి రావడం అంటే అంత ఈజీ కాదు మ్యామ్. సో మీరు చాలా కష్టపడి ఉంటారు సార్ మ్యామ్. అంటే మీ కొంచెం మీ సజెషన్స్ కావాలి మ్యామ్. అంటే yes, I want be a collector, so what I have to sacrifice to be a collector?
Okay okay
Thank you ma'am.
So over three four years వరకు వితౌట్ ఎనీ డైవర్షన్ అదే సబ్జెక్ట్ చదువుతూ daily ten to twelve hours over three four hours without any diversion. మనకు కొంచెం ఫ్రెండ్స్, సోషల్ సర్కిల్, ఫెస్టివల్స్, ఈ డైవర్షన్స్ కొంతమందికి ఎక్కువ ఉంటాయి. సో అవన్నీ ఉంటే చదవడం కష్టం. సో చదువు అని కమిట్ అయినప్పుడు ఇంకా అదే ఉండాలి. That should be like your meditation, like ఒక తపస్సు చేసినట్టు చదవాలి. సో సివిల్స్ చదవాలంటే అంత స్ట్రెంగ్త్ ఉండాలి, అంత కమిట్మెంట్ ఉండాలి. సో హూఎవర్ are like ఇందాక చెప్పారు, if you're interested, be ready for that kind of struggle, okay.